Breaking news, golden breaking news. Suma Kanakala garu Chennai shopping mall కి వెళ్ళడం జరిగింది. తన ఏం గోల్డెన్ న్యూస్ చెప్పబోతున్నారో తన మాటల్లోనే తెలుసుకుందాం.
Hi and welcome to the Chennai shopping mall. Chennai shopping మాల్లో బంగారంలో ఏదో ఆఫర్ ఉంది అని తెలుసుకొని ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. అందులోనూ మన ఇంట్లో ఏదైనా పండగలు అవి జరిగినప్పుడు ఫస్ట్ మనం మొదలు పెట్టేది బంగారంతోనే కదా. చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం ఇచ్చేటువంటి ఆఫర్ ఏంటి అంటే 1% to 8% VA charges. ఇది May 3 నుంచి May 10th వరకు మాత్రమే. మీరు కావాలి అంటే ప్రీ బుక్ కూడా చేసేసుకోవచ్చు, లేదా మీరు బ్లాక్ చేసేసుకోవచ్చు ఈ టైం పీరియడ్లో అడ్వాన్స్ ఇచ్చేసి, అండ్ తర్వాత కూడా మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు. దానికన్నా ఒక్క రూపాయి ఎక్స్ట్రా అయినా మీరు ఎంత బంగారం అయితే కొంటారో దాన్ని మీరు తీసుకొని వెళ్ళిపోవచ్చు అని. సో ఇది చాలా జెన్యున్ అండ్ ఆథెంటిక్ ఆఫర్ అని చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం వారే మనకి సర్టిఫై చేయడం జరిగింది.
చెన్నై షాపింగ్ మాల్ లో జరుగుతున్న అక్షయ తృతీయ ఆఫర్స్ ని అస్సలు మిస్ కాకండి.
కొబ్బరిపాలు పచ్చికారంతో దొండకాయ కూర. ఈ కారం వేసుకుందాం మనం. దొండకాయ ముక్కలు, కరివేపాకు, కొంచెం ధనియాల పొడి అండి, కొద్దిగా పసుపు వేస్తున్నానండి. కొబ్బరి పాలు పోసేసి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మరి ఉడికే వరకు మనం వెయిట్ చేయాలి. ఓకే, అయిపోయిందండి కూర. పైన కొంచెం కొత్తిమీర వేసి అలంకరిద్దాం. కొబ్బరిపాలు పచ్చికారంతో దొండకాయ కూర. Misan Vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంట మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది కొంచెం రొటీన్గా చేసుకునే వంట కంటే కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. మనకి తెలిసిన దొండకాయలే, దొండకాయలో దొండకాయ వేపుడు, దొండకాయ కారం పెట్టి, లేకపోతే దొండకాయ మసాలా పెట్టి రకరకాలుగా చేసుకుంటాం కదా, దొండకాయ పచ్చడి ఇవన్నీ. అలా కాకుండా కొంచెం వెరైటీగా చేద్దామని ప్రయత్నించాను. బాగానే కుదురుతుంది ఈ వంట, బాగుంటుంది కూడా, కమ్మగా ఉంటుంది. ఇదిగోండి, దీనికి కావాల్సిన పదార్థాలు దొండకాయలు. ఆ దొండకాయలు వచ్చి 8 ముక్కలుగా కోసుకోవాలి. మామూలుగా రొటీన్గా చక్రాలు కోస్తాం, లేదంటే పొడుగ్గా కోస్తాం కదా. మజ్జిగ చీల్చి దాన్ని మళ్ళీ మజ్జిగ చీల్స్తే ఏమవుతుందంటే 8 ముక్కల కింద అవుతుంది. దాన్ని మనం ఇలా కోసుకోవాలి. తర్వాత కొబ్బరి పాలు, పచ్చికారం అంటారు. పచ్చికారం అంటే అదేదో పచ్చికారం కాదు, పచ్చిమిరపకాయలు నూరిన కారం, ఈ పచ్చికారం ఇవే పడతాయి దీంట్లోకి. ఎక్కువ సామాన్లు ఏమి పట్టవు దీంట్లో. చక్కగా మనం కమ్మగా చేసుకోవచ్చు. కాకపోతే కుక్కర్లో చేసుకుంటే తొందరగా అవుతుంది. మరీ కుక్కర్లు, ఈ పొడి కుక్కర్లు ఉంటే అడుగున ఎక్కడో ఉంటుంది, కూర మనకి కనిపించదు. కాబట్టి దీంట్లో అయితే కొంచెం సన్న మంట మీద కాసేపు ఎక్కువ ఉడుకుతుంది, అంతే తేడా. సో కాబట్టి మనం కూర రెడీ చేసేసుకుందాం. ఇంకా ఇదిగోండి, ఇందులో కొంచెం నూనె వేసుకుందాం. నూనె కాగిన తర్వాత అప్పుడు ఇవన్నీ మనం వేసుకుందాం. ముందు కొంచెం ఈ కారం వేసుకుంటే పచ్చికారం, అది కారం పచ్చి వాసన రాకుండా ఉంటుంది కాబట్టి ఈ కారం వేసుకుందాం మనం. ఇందులో కలిసింది కాబట్టి కొంచెం పలచగా అయింది. ఇప్పుడు మనం ఇందులో ఇవి వేసేసుకుందాం, దొండకాయ ముక్కలు. దొండకాయ ముక్కలే కొంచెం వేగాలి కాబట్టి దొండకాయ ముక్కలు వేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం గరం మసాలా. దీంట్లో మామూలుగా ఉప్పు వేసి మిక్సీలో వేసాము, అందుకని ఉప్పు లాస్ట్లో చూసుకుందాం ఏమైందో. ఉప్పు కాకపోతే ఇది కొంచెం సన్న సెగ మీద ఉడకాలి. కొద్దిగా పసుపు వేస్తున్నానండి, కొంచెమే మరి. ఓకే, ఓకేనండి. ఇందులో మనం కొబ్బరి పాలు పోసేసి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మరి ఉడికే వరకు మనం వెయిట్ చేయాలి. మంట మీద, సన్న మంట మీద ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత, ఉడికిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ కాస్త కొత్తిమీర వేసుకుందాం మనం. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ వస్తాను నేను.
10 minutes later.
సరేనండి, మన దొండకాయ కొబ్బరిపాలు పచ్చికారం కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కొత్త కాంబినేషన్ కదా. ఓకే, అయిపోయిందండి కూర, అంతే ఉడికిపోయింది, బాగానే అయిపోయింది. ఇప్పుడు నేను అందులో వేసేస్తా. ఇదిగోనండి మన కూర బాగుంది. పైన కొంచెం కొత్తిమీర వేసి అలంకరిద్దాం. ఓకే, ఇదిగోనండి కొబ్బరిపాలు పచ్చికారంతో దొండకాయ కూర రెడీ అయిపోయింది. మరి మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు చెప్పండి, సరేనండి. ఇంకా ఈ రోజుకు నేను సెలవు తీసుకుంటాను. ఇంకో రోజు ఇంకో కూరతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.